ప్రధాన ఉపాధ్యాయుడు నేను. ఈ పాఠశాల పేరు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల శంకర్ నగర్. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి 1 గంటల మధ్యలో పిల్లల parents committee mega parents teachers సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మొత్తం తల్లిదండ్రులు 60 మంది, అధికారులు 10 మంది రావడం జరిగింది. ఉదయం నుంచి షెడ్యూల్ ప్రకారము అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి, తండ్రులకి ఇది టగ్ ఆఫ్ వార్, తాడు లాగేది, ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తర్వాత మనం సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను వివరించడం జరిగింది. అంటే ప్రభుత్వము పిల్లలకి ఏమేమి ఇస్తుంది బెనిఫిట్స్, ఆ బెనిఫిట్స్ వివరించడం జరిగింది. తర్వాత మధ్యాహ్నం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం గురించి వివరించడం జరిగింది. తర్వాత పిల్లలకు ఇస్తున్నటువంటి యూనిఫామ్స్, షూస్, బెల్ట్, తర్వాత బుక్స్ గురించి వివరించడం జరిగింది. తర్వాత పిల్లలకి ఈ సంవత్సరం నుంచి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కార్డ్స్, అంటే హోలిస్టిక్ కార్డ్స్ అని ఒక కొత్త కార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో పిల్లల యొక్క పూర్తి ప్రగతిని నింపడం జరిగింది. అంటే వాళ్ళ యొక్క హైటు, వెయిట్ ఎంత ఉంది అని, తర్వాత వాళ్ళ యొక్క వివరాలు, ఆ తర్వాత వాళ్ళు ప్రోగ్రెస్ కార్డ్స్, మార్క్స్ ఎలా వచ్చినాయి, FA1 marks ఎలా వచ్చినాయి, FA2 marks ఎలా వచ్చినాయి, అన్ని పిల్లలతో వాళ్ళ పిల్లల తల్లిదండ్రులతో డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఉపాధ్యాయులు కూడా ఈ తల్లిదండ్రులతో ఫేస్ టు ఫేస్ మాట్లాడి వాళ్ళ పిల్లల యొక్క వీక్నెస్, వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్, వీక్నెస్ వివరించడం జరిగింది. కాబట్టి పిల్లల్ని ప్రతిరోజు హాజరు పంపించండి. దానివల్ల పిల్లలు వాళ్ళ యొక్క స్టడీస్ కంటిన్యూషన్గా ఉంటుంది, డ్రాప్ అవుట్ చేయకున్నట్లు అని హెచ్ఎం గారు మరియు టీచర్స్ ఈ సమావేశంలో వివరించడం జరిగింది. పేరెంట్స్ కూడా వైస్ చైర్మన్ అయినటువంటి పార్వతి ఈ ప్రోగ్రాన్ని లీడ్ చేయడం జరిగింది. ఆమె చక్కగా మాట్లాడి ఈ పాఠశాలలో ఇంతకుముందు ఎలా ఉండేది, ఈ రోజు ఎలా ఉంది అని వివరించడం జరిగింది. అలా అదేవిధంగా ఈ సమావేశానికి సచివాలయ సిబ్బంది కూడా హాజరవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మహిళా పోలీస్ అయినటువంటి ప్రవీణ మేడం గారు బాలల యొక్క, బాలికల యొక్క సేఫ్టీ గురించి వివరించడం జరిగింది. తర్వాత సైబర్ క్రైమ్స్ గురించి వివరించడం జరిగింది. పిల్లల యొక్క హైజీన్ గురించి వివరించడం జరిగింది. పాఠశాలలో ఉన్న అరుణ మేడం కూడా పిల్లల యొక్క ప్రగతిని వివరించడం జరిగింది. తల్లిదండ్రులైనటువంటి భాష కూడా ఆయన యొక్క సూచనలు, సలహా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు అమలు చేసినటువంటి మెనూని కొద్దిగా మార్చండి, మార్చి ప్రతిరోజు ఎగ్స్ ఇచ్చే బదులు ఆల్టర్నేట్ ఎగ్స్ ఇచ్చి ఒక రోజు పండు ఇవ్వండి, ఒక పండు ఇవ్వండి అని మనం సలహా ఇవ్వడం జరిగింది. ఈ ఇంత ఈరోజు మా పాఠశాల జరిగిన కార్యక్రమం వివరించడం.